కేదార్, దాత్రి ఇద్దరూ కూడా ఆదిత్యపురం సంస్థానానికి వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత కేదార్ సుహాసిని ఫోటోని అక్కడున్న గుమస్తాకి చూపిస్తూ ఈవిడెవరో తెలుసా అని అడుగుతూ ఉంటాడు. దాంతో గుమస్తా సుహాసినిని గుర్తుపట్టి, ఆవిడ పేరు సుహాసిని, ఈ ఆదిత్యపురం వందల కోట్లకు ఏకైక వారసురాలు తానే. ఆవిడ కొన్నేళ్ల క్రితం ఇంట్లో వాళ్ళందరినీ ఈ కోట్ల ఆస్తిని కాదనుకుని వజ్రపటి సుధాకర్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆవిడకు ఒక మగబిడ్డ కూడా జన్మించాడని విన్నాను అని చెప్పి గుమస్తా చెబుతూ ఉంటే, అప్పుడు కేదార్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే దాత్రి కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. నిషిక, యువరాజ్ ఇద్దరు కూడా కిటికీలో నుండి ఇదంతా కూడా చూస్తూ ఉంటారు. కేదార్ వందల కోట్లకు వారసుడన్న నిజం తెలుసుకొని యువరాజ్ ఓ my God అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. నిషిక కూడా అలా నోరెళ్ళ పెట్టి చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.